ఉప్పల్ స్టేడియం సుధీర్ బాబు, రాచకొండ సీపీ. ఉదయం 6:30 నుండి ప్రేక్షకులను స్టేడియంలోకి అనుమతిస్తాం. స్టేడియం చుట్టూ 360 సీసీ కెమెరాలు ఉన్నాయి. మా పోలీస్ అధికారులపై కూడా నిఘా ఉంచుతాం. పీక్ హవర్స్ లో ప్రేక్షకులు వస్తారు కాబట్టి స్టేడియం చుట్టూ ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. 1500 మంది పోలీసులతో మ్యాచ్ కి బందోబస్తు. ఆక్టోపస్ బలగాలు కూడా ఉంటాయి. 100 she teams మఫ్టీలో ఉంటాయి. కెమెరాలు, laptops, bags, cigarettes, helmets, water bottles, pens, power banks, బయటి ఫుడ్ అనుమతించం.
అంత లాంగ్ పోదు మనకి. అంతే. ఎవరు ఆల్రౌండర్ రా? ఏడు.
మనందరం భాగస్వాములం, ప్రెస్, పోలీస్ అండ్ ఆర్గనైజర్స్ అంతా. దానికోసమే మీకు జస్ట్ బ్రీఫింగ్ కోసము మీరు అడుగుతున్నారు కాబట్టి జస్ట్ తొందరగానే మీకు ఇచ్చేసి we'll go for the next activity of our professionalism. Match అవడానికి, స్టార్ట్ అవడానికి 3 అవర్స్ ముందే మేము ఆడియన్స్, స్పెక్టేటర్స్ ఇన్సైడ్ అలో చేయడానికి ప్రొవిజన్ ఇచ్చాం. So that 9:30 to 5 o'clock match కాబట్టి they can come after 6:30, we can allow them inside. We are started a new system, evidence based policing, where everyone, ఎక్కడైతే ఎవరైతే పోస్టింగ్ ఉంటారో వాళ్ళు, మా అధికారులు ఎవరున్నా సరే మేము వాళ్ళని మానిటర్ చేసే విధంగా ఫిజికల్ వేలో చేస్తాము. దాని తర్వాత మా కమాండ్ కంట్రోల్ నుంచి కూడా we have cameras, 362 cameras ఉన్నాయి. ఎంటైర్ స్పెక్టేటర్స్ చూడడం పాటు మా అధికారులు పనితీరు కూడా మేము క్షణక్షణం వీక్షిస్తుంటాం. అంతేకాకుండా ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఆ కన్సర్న్ ఆఫీసర్స్కి మేము దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో చెప్పే విధంగా మేము మా కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాఫిక్ పరంగా చూస్తే మార్నింగ్ 9:30కి స్టార్ట్ అవుతుంది కాబట్టి పీక్ అవర్స్లోనే జనాలు వస్తుంటారు. ఈవినింగ్ కూడా పీక్ అవర్స్ ఉంటుంది. సో ట్రాఫిక్ పర్స్పెక్టివ్లో కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కువగా అధికారులను మొత్తంగా 1500 మంది పోలీస్ అధికారులతో పాటు ఆక్టోపస్ లాంటి స్పెషలైజ్ ఏజెన్సీస్, మౌంటెడ్ పోలీస్ తో పాటు మా బీడీ టీమ్స్, then మా ఏఆర్ ఫోర్స్, టిఎస్ఎస్పి ఫోర్స్ ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. మహిళల భద్రత మనకు ప్రభుత్వానికి పాసెస్ మిస్యూజ్ చేయకుండా మేము మా ట్రేడ్ సీక్రెట్స్ కొన్ని ఉన్నాయి. I can't reveal it open way. We will allow, implement that way. Then ఇప్పుడు మనం అనుకున్నట్టుగా టెస్ట్ మ్యాచ్ అంతగా ఇంట్రెస్ట్ ఉండదు అనుకుంటాం, but many people already, I believe 24,000 tickets have been sold. The capacity of the stadium is 39,600. Already 24,000 tickets వెళ్ళిపోయాయి. స్కూల్ పిల్లలు వస్తున్నారు చాలా మట్టుకి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కూల్కు ఇస్తున్నారు కాబట్టి I wish the match goes on till fifth day, but I don't know whether these days test matches become like one days or whatever it is.
So we wish it goes till fifth day and we will be ready to continue our effort. We got our mounted police also. We మన హార్స్ మీద కూడా ఏరియా తిరుగుతూ రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. We request press friends also be with us, most of your sports persons also. So have the sporting spirit. If anything wrong happens from our side, please be on our side. Thank you.
Regarding.